Welcome back to my channel. ఈ వీడియోలో ఏంటంటే బాలింతలకి, ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్ ఎండింగ్ వరకు చూడండి. ఇది మూడవ నెల ప్రెగ్నెన్సీ కాగానే మీకు కన్ఫర్మ్ అయిన వెంటనే మీరు వచ్చేసి అంగన్వాడీకి వెళ్ళేసి మీ పేరు అంతా నమోదు చేసుకోండి. చేసుకున్న వెంటనే మూడవ నెల నుంచి లేకపోతే నాలుగవ నెల నుంచి అయితే మీకు ఫుడ్ అయితే మంత్లీ నెల నెల మీకు ఈ ఫుడ్ అయితే అందుతుందండి. సో మీరు ప్రెగ్నెన్సీ అయిన మూడవ నెల నుంచి బాలింత ఆరు నెలల వరకు అయితే ఫుడ్ అయితే మీకు అందుతుంది. తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి అండ్ ప్రెగ్నెన్సీలో మీరు ఉన్నప్పుడు ఐరన్, కాల్షియము, పోషకాహారాలు, విటమిన్స్ అన్నీ అందాలనేసి ప్రభుత్వం అయితే ఈ స్కీమ్ అయితే తీసుకువచ్చింది. ఇది మంచి అవకాశము. ఇప్పుడే కదండి, ఇది చాలా ఏళ్ళుగా ఉందన్నమాట ఈ స్కీమ్ వచ్చేసి. మీరు వెళ్ళేసి ఇలా అప్లై చేసుకుని తర్వాత వచ్చేసి ఏమేమి ఫుడ్ ఇస్తారంటే మిల్క్, పప్పు, బెల్లము, ఆయిలు, ఎగ్స్, ఎండి ఖర్జూరము, నెక్స్ట్ రైసు, అటుకులు ఇవన్నీ కూడా ఇస్తారండి. సో వచ్చేసి మంచి స్కీమ్ అండి. మంచి పోషకాహారాలు, మంచి విటమిన్స్ ఉండాలనేసి అయితే ఇవన్నీ ఇస్తారండి. తర్వాత వచ్చేసి చూడండి, ఆశా వర్కర్ దగ్గర కూడా మీరు పేరు అంతా నమోదు చేసుకుని ఎప్పుడు ప్రెగ్నెన్సీ నిలిచింది అండ్ వచ్చేసి టీటీ ఇంజక్షన్లు, విటమిన్ అంటే ఐరన్ ట్యాబ్లెట్స్ వాడతాం లేదనేసి కూడా ఈ వీడియోలో.